హాయ్ హలో ఎవ్రీవన్, కాకరకాయ ఉల్లికారం కాకరకాయ ఫ్రై అనుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. అసలు చేదు అన్న మాట అయితే ఇందులో లేదండి. చేదు లేకుండా, కొంచెం చేదు కావాలంటే కూడా ఎలాగో చెప్తా, చేదు కావాలంటే చెప్తానంటున్నారు, చేదు లేకుండా కావాలంటారా? అస్సలు జీరో వంతు కూడా చేదు లేకుండా చేశాను ఈ కాకరకాయ ఫ్రై, ఈ ఉల్లికారం. పిల్లలు అయితే తినట్లేదండి, ఊరికే ఉట్టినోటిని కూడా చాలా హ్యాపీగా తినేయచ్చు. చేసిన దానిలో అయితే బాబు అయితే ఊరికే తినేసాడు, స్పూన్తో నాలుగు అయితే తీసుకొని చక్కగానే, అంత బాగుందన్నమాట కాకరకాయ ఉల్లికారం. అసలు చేదన్నది జీరో అని చెప్తున్నాను కదా, ఇలా చేశారంటే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంకైతే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను కాకరకాయలు. దీనికైతే పొట్టు అయితే మొత్తం రిమూవ్ చేసేస్తాను. అంటే కొంచెం లైట్గా రిమూవ్ చేయండి, మరీ బీరకాయ చెక్కేసినట్టు చెక్కేయద్దు, కొంచెం లైట్గానే రిమూవ్ చేయండి. కొంచెం అన్న ఉంటే బాగుంటుందని, బట్ అయినా కానీ జీరోలో ఉంది, కారమే లేదండి, మొత్తం జీరోలోనే ఉంది. ఇలాగ చూస్తారా, ఇలా పొట్టు అది తీసుకొని అటు ఇటు అయితే కట్ చేసేసుకోండి. కాడలు అయితే వెనకమాల ఉన్నవి రెండు సైడ్లు కట్ చేసేసుకోండి చక్కగాన. హాఫ్ కిలో తీసుకున్నాను, నాకు అనిపించింది, సారీ పావు కిలో తీసుకున్నాను, హాఫ్ కిలో కిలో తీసుకున్నా కూడా ఫ్రై సరిపోదేమో అనిపించింది. ఇలా చేస్తే అంత టేస్ట్ ఉంటుందని తెలుసు, బట్ నేను తినరేమో పిల్లలు అనుకున్నాను, బట్ అసలు జీరో కారం అనమాట. ఇంక ఇలా ఈ పిల్లలు ఇలా తినేటప్పటికి అస్సలు అబ్బో చూసారా, ఇలా మధ్యలో పొడవుగా కట్ చేసి ఇలా అయితే లోపల ఉన్నది బీరకాయ లేతగా ఉన్నా కూడా అండి, బీరకాయ లోపల ఉన్నది అయితే తీసేసేయండి. ఇలాగా ఇలా సైడ్కి అయితే చక్కగా మరీ ఓపెన్ చేసేయకండి, కాయనైతే మొత్తం ఓపెన్ చేయొద్దండి. ఓపెన్ చేస్తే అవి మనకి రౌండ్గా పీసెస్లా రావు, కాబట్టి కొంచెం కట్ చేసుకుని మధ్యలో ఉన్నదంతా ఇలా తీసేసేయండి. చూసారా, ఇలా మధ్యలో ఉన్నాయన్నీ తీసుకొని పిక్కలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా, ఇంకా పెద్దగానే కట్ చేసుకోండి కుదిరితే, ఎందుకంటే ఫ్రై అయిపోతాయండి, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. ఇంకా పెద్దగానే కట్ చేసుకోవచ్చు. బట్ నేను పిల్లలకైతే అస్సలు తెలియకుండా వండాలని చెప్పేసి ఇలా చిన్నగా ఈ మాత్రం సైజ్ అన్న కట్ చేశాను అనమాట. లేకపోతే కాయ రెండు ముక్కలు చేస్తే చాలా బెటర్ అనమాట. అలా కూడా చాలా బాగుంటుంది, ఎంతో ఈజీగాన. ఈ ముక్కలన్నీ ఇందులో బౌల్లో వేసేసుకున్నాం కదా, ఇందులో అయితే కొంచెం సాల్ట్, కొంచెం అంటే నా ఒక 4 స్పూన్లు అయితే వేసేసాను, చిన్న చిన్న స్పూన్తో 4 స్పూన్లు వేసాను. కొంచెం పసుపు కూడా వేసి కొంచెం కలిపేసేద్దాం. ఇలా చేతితో ఇలా ఊరికి ఇలా కలిపి స్పూన్తో కలిపినా కానీ హ్యాండ్స్తో కలిపినా బాగా కలిసి ఉప్పు మొత్తం ముక్కలు అన్నిటికి పట్టేలాగైతే ఇలా కలిపేసుకుందాం. ముక్కలన్నిటికి ఉప్పు అయితే పట్టాలన్నమాట, అందుకని చెప్పేసి ఇలా కలిపేసుకొని ఇది ఒక 10 నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఇంకైతే ఆనియన్స్ అయితే ముక్కలు తీసుకున్నాను, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఆనియన్స్ అయితే పెద్ద పెద్ద 4-5 పాయలు తీసుకున్నాను ముక్కలు కట్ చేసి చక్కగాన. కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ అది పక్కన పెట్టేయాలండి. ఖచ్చితంగా కనీసం 15 నిమిషాలు 10 నిమిషాలన్నా పెట్టాలి ముక్కలు. ఇంకా శనగపప్పు ఒక 2 స్పూన్లు, మినపప్పు ఒక 2 స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను యాడ్ చేసి బాగా కలిపేసుకుందాం. ధనియాలు కూడా యాడ్ చేసుకోండి ఉంటే, నేను ధనియాలు యాడ్ చేయలేదు, స్కిప్ చేశాను. ధనియాలు యాడ్ చేయండి కంపల్సరీ, ధనియాలు కూడా యాడ్ చేయండి. ఒక 2 స్పూన్లు అయితే ధనియాలు యాడ్ చేసేసేయండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కొంచెం పప్పులు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోండి. చక్కగా నా పోపులు అయితే ముందు కుక్ అయిపోయాయి కదా, కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఆనియన్స్ కూడా యాడ్ చేసి చింతపండు తీసుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుందనమాట, ఇంకేం అవసరం లేదు. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని చక్కగా ఈ ఆనియన్స్లో వేయడం వల్ల ఏంటంటే అది డ్రైగా గట్టిగా అయిపోతుంది, మిక్సీ ఆడేటప్పుడు బాగా అవుతుంది. అందుకనే ఆనియన్స్లో యాడ్ చేశాను. ఆనియన్స్ వాటర్ కదా, వాటర్ వల్ల ఏంటంటే చింతపండు కూడా చాలా చక్కగా మెత్తగా అయిపోయి బాగా ఇది అవుతుంది. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా ఆనియన్స్ అయితే బాగా వేపేసుకోండి. ఆయిల్లో పెట్టేసుకొని స్టవ్ ఆపేసి కొంచెం చల్లారే వరకు కలిపేసుకోండి. స్టవ్ ఆపేసి చల్లారితే సరిపోతుంది. కొంచెం చల్లగా అవ్వాలి కదా మనం మిక్సీ పట్టాలంటే. ఇంక ఈ ముక్కలు ఉన్నాయి కదా చూసారా, ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేసాను. వాటర్ చూసారా ఎలా వచ్చాయో, ఇంకా అయినా కూడా ఇంకా వాటర్ వస్తాయి చూడండి. ఇవి వచ్చి ఒక ముక్క ఎలా తీసుకొని మనం మరీ గట్టిగా పట్టేసుకో అక్కర్లేదండి, గట్టిగా పట్టుకుంటే ముక్క అయిపోతుంది కదా. అది కొంచెం ఇలా ఫోల్డ్ చేసి ఇలా గట్టి పిండామంటే వాటర్ వచ్చేస్తుందండి. ఆ వాటర్ వచ్చేసినప్పుడు సేదు మొత్తం పోతుందనమాట. మనం ఈ సాల్ట్ కలిపి పసుపు కలిపి పక్కన పెట్టింది అందుకే. మొత్తం చూసారా ఇంత వాటర్ అయితే వచ్చేసింది నాకు చూసారా. మళ్ళీ మామూలు వాటర్లో కూడా ఇవి కడిగేసుకుంటే అస్సలు చేదు ఉండవు. ఇలా కాదు కొంచెం సేదు కావాలనుకున్నా కూడా చిన్న సేదు ఉండి ఇలా అది కూడా ఇలాగే చేసుకోవాలి, కానీ ఆయిల్లో ఫ్రై చేయకూడదు అనమాట. ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం, తీసి పక్కన పెట్టేశాను కదా, చల్లారిపోయినాయి అనమాట. మనం ఇందాక ఫ్రై చేసినవి అన్నీ ఉన్నాయి కదా ఆనియన్స్ అవి, ఇవన్నీ చక్కగా తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూసారా, కొంచెం చల్లారాలి, వేడి మీద ఎప్పుడు ఆడుకోకూడదండి, పైకి తూలిపోతుంది వేడి మీద ఆడడం వల్ల. కాబట్టి ఎప్పుడు కూడా కొంచెం చల్లారేలా ఇవైతే మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. కొంచెం ఒకసారి అయితే ఇలా మిక్సీ పెట్టేసాను కదా, తగినంత కారం, తగినంత సాల్టు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర అన్నీ కలిసి ఇందులో యాడ్ చేద్దాం. చూసారా, ఒక్క అర స్పూన్ చాలు, ఇందాక వేసాం కాబట్టి. కొన్ని ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసి కొంచెం పసుపు వేసి ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఇలా మనం బరకగానే పట్టుకోవాలండి, మిక్సీ మెత్తగా పట్టుకోకూడదు, బరకగా పెట్టాలి. అదే కడాయిలో ఆయిల్ వేసి మనకి ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నీ కలిసి ఒక్కసారి అయితే ఇలా ఫ్రై చేసేద్దాం. కొంచెం చేదు కావాలంటే ఫ్రై మానేసేయండి, డైరెక్ట్గానే పెట్టేసుకోండి. మాకు అస్సలు ఇలా ఫ్రై చేస్తే జీరో అనమాట. ఫ్రై చేశారంటే కొంచెం చాలు, 10 నిమిషాలు కూడా పట్టదు. ఇలా మనకి ఆయిల్ వేసి ఫ్రై చేశారంటే సేదు అన్నది జీరో, అసలు చేదే ఉండదండి. చూసారు కదా, అస్సలు చేదు వద్దనుకుంటే ఇలా వేసి అయితే ఒక్క 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అయితే ఆయిల్లో పెట్టేసి బాగా కలిపేసుకుంటే కొంచెం కుక్ అయిపోతాయి, సేదు మొత్తం పోతుందనమాట, జీరో అనమాట. కొంచెం మన కాకరకాయ చేదు కావాలనుకున్న వాళ్ళు ఫ్రై చేయడం అని స్కిప్ చేసేసి డైరెక్ట్ పెట్టేసుకోండి. నాకైతే పిల్లలు కొంచెం చేదు ఉన్నా కానీ తినరు కాబట్టి చేదు లేకుండా చేస్తున్నాను, అస్సలు చేదు లేకుండా. చూసారా, ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా, ఇలా కొంచెం కుక్ అయిపోయేలాగా చేసుకొని మొత్తం తీసేసుకోండి. ఇవి మొత్తం తీసేసి అయితే స్టవ్ ఆపేసండి. ఒక నిమిషం స్టవ్ వేసి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పట్టుకున్నాం కదా, ఆ మొత్తం ఆ మిశ్రమం అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. చక్కగా మధ్యలో ఇలాగా ప్రతి కాయకి ఇలా ముక్కల్లో మధ్యలో అయితే ఆ మిశ్రమం మనం బరగ్గానే పట్టుకోవాలండి. అది వచ్చి ఇందులో ప్రతి ముక్కకి ఇలాగైతే అప్లై పెట్టేసుకుందాం. ఫిల్ చేసేద్దాం. మొత్తం ఫిల్ చేసి ఈ ముక్కలన్నీ రెడీ అయిపోయాయి కదా, అదే కడాయిలో అదే ఆయిల్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం వేసేసుకొని చక్కగా ఆయిల్లో పెట్టి అయితే కలిపేసుకుందాం. ఆయిల్లో పెట్టేసుకోండి, సిమ్లో అవసరం లేదు. ఆయిల్ ఆల్రెడీ కుక్ అయిపోయాయి కదా, ఆయిల్లో పెట్టి మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఎలా కలిపినా కలిసిపోతాయి, విడిపోతాయి అన్నది ఏం లేదండి. కొంచెం అటు ఇటు తిప్పుకున్నాను నేనైతే. ఈ మసాలా అయితే కొంచెం బాగా గట్టిగా దానికి పట్టేసేలా ముక్కలకి. ఇంకా మిగిలింది ఉంది కదా, మిగిలిన మిశ్రమం కూడా ఇలా యాడ్ చేసేసి చక్కగా బాగా కలిపేసుకుంటే ఆయిల్లో పెట్టేసి 2 నిమిషాలు ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. పదే 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది చక్కగానే. చూసారా, పదే 10 నిమిషాల్లో ఇలా బాగా కలిపేసుకుంటే దగ్గరికి అయిపోతుంది, ఇంకా సరిపోతుంది. నేను ఆల్రెడీ ఈ మిశ్రమం మనం బరకగా మిక్సీ పట్టాం కదా, అవి పెట్టుకున్నప్పుడు సాల్ట్ కారం అన్నీ సరిపడి వేసాం కాబట్టి ఇప్పుడు ఇంకా అసలు ఏమీ వేయవసరం లేదండి. జస్ట్ కలిపేసుకుంటే చాలు, ఇంకేమీ వేయొద్దు. ఇది చూసారా, ఇలా కలిపేసుకుంటే ఆయిల్లో పెట్టి ముక్కలకు పట్టేస్తుంది, మసాలా అంతా ముక్కలు పట్టేస్తుంది. చూసారా, మసాలా మొత్తం ఇలా పట్టుకోవడం వల్ల మసాలా అప్పుడు మనం ముందు పెట్టుకున్నాం కదా పేస్ట్ మొత్తం ప్రతి ముక్కకైతే పట్టేస్తుంది, సపరేట్గా ఉండదు, ముక్కలకే పట్టేస్తుంది మొత్తమును. చక్కగా ఇలా ఉల్లికారం తయారు చేసుకోండి. కాకరకాయ ఉల్లికారం ఎంత బాగుంటుందో, సేదు లేకుండా ఫ్రై లేక కూడా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా, నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నాకైతే లైటింగ్ తక్కువైపోయింది కానీ సరిగ్గా కనబడలేదు, కానీ సూపర్గా కలర్ఫుల్గా టేస్ట్ కూడా అంత బాగుందనమాట. అస్సలు చూస్తుంటే నోరు ఊరిపోయింది. ఊరికే ఉట్టినోటిని కూడా తినేయొచ్చు చక్కగా. మా బాబు అయితే తినేసాడు 4 ముక్కలు వెంటనే వీడియో తీసేటప్పుడే. అస్సలు కాకరకాయ ఎప్పుడు తినరు, మమ్మీ ఎప్పుడు చేసినా కాకరకాయ ఇలాగే చెయ్య అలా చెయ్యొద్దు అంటారు. నేను ఎప్పుడు టమాటా అయితే కొంచెం సేదు ఉండాలి పిల్లలకని చేస్తాను, అలా తినట్లేదు. ఇలా అయితే మాత్రం మొత్తం తినేస్తారు. అస్సలు కాకరకాయ తినలేని వాళ్ళు కూడా తినేయొచ్చు. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye bye. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay bye.